హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ మెటీరియల్ గురించి పూర్తిగా వివరాలతో సహా ఒరిజినల్ ఏంటి, డూప్లికేట్ ఏంటి పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఒక విషయం ఏంటంటే పూర్తిగా వినండి.
అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది, చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం. Thank you.
Hi dear friends, ఈరోజు మెటీరియల్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. మెటీరియల్లో ఒరిజినల్ మెటీరియల్ గురించి తెలుసుకుందాం. అసలు ఒరిజినల్ మెటీరియల్ ఏంటి, ఉన్న దాంట్లో థ్రెడ్స్ ఏ కలర్ ఏవి తీసుకోవాలి, కంపెనీ, ఇవన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి పూర్తిగా వీడియో. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే కొంచెం హై క్వాలిటీ సంబంధించిన జర్దోసి అనమాట. ఇది ఇది హై క్వాలిటీ ఎందుకు అంటున్నా అంటే దీంట్లో పన్నెండు వందల నుంచి ఉన్నాయి, ఏవి కలర్ పోవు, అన్ని గ్యారంటీయే. కానీ దాంట్లో బెస్ట్ కంపెనీ అనేది పదహారు వందలు కేజీ చప్పున నేను తెప్పించుకున్నాను, ఇది ముంబై నుంచి. ఇది మస్ట్ చాలా మంచి క్వాలిటీ అనమాట. ఈ సెకండరీ క్వాలిటీ అనేది కూడా చూపిస్తాను మీకు. ఇది ఏంటంటే ఎందుకు మంచి క్వాలిటీ అంటే షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ కవర్లో తీస్తే ఇంకా షైనింగ్ అనేది ఉంటుంది. ఈ జరిగే ఏదైతే జర్దోసి అనేది ఈ సెకండరీ ఇది కూడా మీకు కలర్ అనేది పోదు. అయినప్పటికీ కూడా నేను ఫస్ట్ క్వాలిటీ అనేది తెప్పించాను కాబట్టి నా నేను వర్క్ అనేది చేయించుకోవడానికి వాడడానికి ఈ క్వాలిటీ షైనింగ్ అనేది ఈ షైనింగే అనమాట దీనికి మెయిన్ అనేది ఫస్ట్ క్వాలిటీ అనడానికి. అసలు సెకండరీ కూడా ఒకసారి పక్కన పెట్టి చూ చూపిస్తాను ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, ఇవి సెకండరీ అనమాట. ఇది అనేది కొంచెం లైట్ గోల్డ్, ఇది ఈ ఇది కొంచెం డార్క్ గోల్డ్, ఇది షైనింగ్ గోల్డ్ అనమాట. అయినప్పటికీ కూడా ఏంటంటే సెకండరీ అనేది ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది దీనికి దానికి సేమ్ కలర్ తెప్పించినా కూడా మీకు షైనింగ్ అనేది తేడా కనిపిస్తుంది. ఆ ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది కేజీ వచ్చి మీకు పన్నెండు వందల నుంచి మొదలవుతుంది. పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై, ఒక యాభై రూపాయలు అటు ఇటు అయినా మీకు ఈ సెకండరీ అనేది ఉంటుందన్నమాట. ఇది పదహారు వందలది ఏంటంటే చాలా మంచి క్వాలిటీ అనమాట. దీన్ని డైరెక్ట్గా తెప్పించడం వల్ల ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తక్కువైంది కేజీకి, అంతే. కాకపోతే అక్కడ అక్కడికి ఇక్కడికి హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ అనేది తేడా ఉంటుంది మెటీరియల్ అనేది. ఇది కూడా కలర్ పోదు. ఇది సెకండరీ అనేది జర్దోసి అనేది ఇది కంపల్సరీగా కలర్ అనేది పోదు, ఇది కూడా అసలు హండ్రెడ్ పర్సెంట్ పోదు. ఇవి ఏంటంటే మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఇక జర్దోసి కేజీ వచ్చి మీకు పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది తక్కువ క్వాలిటీ అనేది. ఇది పద్దెనిమిది వందల యాభై దాకా ఉంది ఈ ఏదైతే జర్దోసి అనేది. ఇప్పుడు నెక్స్ట్ నక్షి గురించి వెళ్దాం. చూడండి, ఇది పన్నెండు వందలు కేజీ పడింది. పన్నెండు వందలు కేజీ పడడానికి కారణం ఏంటంటే ఇది ఇక్కడ వస్తే వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలకే ఇస్తారు కేజీ అనేది. కాకపోతే ఏంటంటే ఇది క్వాలిటీ కొంచెం మంచిది, ఉన్న దాంట్లో ఫస్ట్ క్వాలిటీ అనేది తెప్పించుకున్నాను నేను. కొంచెం షైనింగ్ అనేది కొంచెం తేడా ఉంటుంది. మీకు ఎప్పుడైనా గమనించండి, జర్దోసి విషయాల్లో నక్షి విషయాల్లో షైనింగ్లోనే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. మీకు మామూలుగా తక్కువ క్వాలిటీ చూపించినా ఎక్కువ క్వాలిటీ చూపించినా పక్క పక్కన పెడితే ఆ షైనింగ్ కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తేడా ఉంటుందన్నమాట ప్రతి దానికి కూడా. ఇప్పుడు ఏంటంటే నక్షీల్లో ఏదైతే ఉందో, జర్దోసీలో ఏదైతే ఉందో దీంట్లో రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ దీంట్లో మాత్రం తక్కువ ఉంటుంది. ఎలా ఉంటే టూ హండ్రెడే వేరియేషన్ ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను ఉన్న దాంట్లో మంచిది అనేది ఈ నక్షి అనేది తెప్పించాను. ఇవి అనేవి ఏంటంటే కంపెనీస్ అనేవి ఉండవు సపరేట్గా, దీనికి దీనికి క్వాలిటీస్ అనేవి ఉంటాయి. వాళ్ళు మార్కెట్లో క్వాలిటీస్ అనేవి జపనీస్ క్వాలిటీ, జపాన్ కంపెనీకి సంబంధించింది జర్దోసి అయితే షైనింగ్ అనేది ఫస్ట్ నెంబర్లో వస్తుంది. జరీలు కూడా చాలా క్వాలిటీ ఉంటాయి. జరీ అనేటప్పటికి ఈ ఫర్ ఎగ్జాంపుల్గా జరీ విషయానికి వెళ్ళిపోతాం. జరీలో ఏంటంటే నేను ఎప్పుడు మీకు చెప్తుంటా దయాలజీ తీసుకోండి అంట. దయాలజీలో ఏం చేయాలి, దయాలజీలో ఒరిజినల్ అని ఎలా గుర్తుపెట్టాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ దయాలజీ అని చెప్పి ఎలా ఎలా రాసి ఉందో చూసారా? ఈ ఈ ఈ విషయం అనేది గమనించండి. దయాలజీ అని చెప్పి ఎలా రాసి ఉందో చూసారు కదా, ఇలా అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ ఈ లెటరే కరెక్ట్గా ఉండాలి. ఇది ఒరిజినల్ అనమాట. దీంట్లో నార్మల్గా రాసి ఉండి మీకు ఈ ఏ వై పక్కన ఏ ఉంది కదా, ఈ అని ఉంటుంది, అది డూప్లికేట్ అనమాట. ఎందుకు డూప్లికేట్ అంటే ఇంకో విషయం కూడా చెప్తాను. మీరు ఒరిజినల్ అనేది ఎలా గుర్తుపెట్టాలంటే ఒరిజినల్కి ఏంటంటే సీల్ అనేది ఉంటుంది ఈ దయాలజీ అని చెప్పి. ఈ సీల్ లేకపోతే డూప్లికేట్ అది. ఒరిజినల్ డూప్లికేట్కి పక్క పక్కన పెట్టండి. మీరు పెట్టినప్పుడు ఏంటంటే ఇదే షైనింగ్ ఎక్కువ ఉంటుంది. డూప్లికేట్ అనేది చాలా చాలా ఆ పక్కన పెట్టంగానే వేరియేషన్ అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ దయాలజీ అనేది ఒరిజినల్ గుర్తు పెట్టాలంటే ఈ కంపల్సరీగా ఈ ఏదైతే ఉందో ఈ సీల్ అనేది గుర్తించండి. ఇది కూడా ఎంత అమ్ముతారు వాళ్ళు, నలభై రూపాయలకే ఇస్తారు. అది కూడా నలభై రూపాయలకే ఇస్తారు. ఇది యాభై రూపాయలు, యాభై అంటే మీరు ప్యాకెట్ కొంటే నలభై రూపాయలకి వచ్చింది ఒరిజినల్ అయితే.
మీకు ఒకేసారి ఐదు ప్యాకెట్లు కొంటే మూడు వందల యాభై రూపాయలకి ఇస్తారు. అంటే ముప్పై ఐదు రూపాయలు పడింది ఒక బండిల్ అనేది. ఒక్క బండిల్ ముప్పై ఐదు రూపాయలు ఒరిజినల్ పడింది. అది కూడా సేమ్ అలాగే పడుతుంది. దయాల్జీ డూప్లికేట్ దయాల్జీ ఉంది చూసారా, దాంట్లో పదిహేను కంపెనీలు ఉన్నాయి, అవి కూడా అలాగే పడతాయి రేట్లు. కానీ ఈ ఒరిజినల్ నేను చెప్పాను కదా, ఈ స్టిక్కర్ ఉన్నది, ఈ స్టిక్కర్ ఉన్న దయాల్జీ అనేది పక్కన పెట్టి ఆ డూప్లికేట్ అనేది పక్కన పెట్టండి, వేరియేషన్ మీరే చూస్తారు. ఇక రాబోయే రోజుల్లో నేను చూపిస్తాను ఆ వేరియేషన్ అనేది. కానీ నా డూప్లికేట్ అనేది కొన్ మీకు వేరియేషన్ చూపించడానికి కొందాం అనుకున్నా అది వేస్ట్ అయిపోయిందని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అందుకని మీకు చెప్తున్నాను my dear friends, ఖచ్చితంగా గమనించండి. ఈ దయాల్జీ ఒరిజినల్ అంటే ఈ స్టిక్కర్ అనేది ఉండాలి. తర్వాత ఏంటంటే నేను చూపిస్తున్నాను చూసారా లెటర్స్ అనేవి, ఈ లెటర్స్ అనేవి కరెక్ట్గా ఇయే ఉండాలి. నేను చూపిస్తున్నాను చూసారా, ఈ లెటర్స్ అనేవి ఇలాగే ఉంటాయి చూసారా, స్మాల్ లెటర్స్ టైప్లో ఉంటాయి అన్నమాట నీట్గా. ఈ లెటర్స్ అనేవి ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఈ రెండు గమనిస్తే మీరు ఒరిజినల్ అనేది గుర్తుపట్టేస్తారు. ఓకేనా? దయాల్జీ విషయంలో, జరీ విషయంలో ఎక్కడ మోసపోమాకండి. ఇది సేమ్ రేట్ తీసుకుంటారు, అది కూడా అంతే తీసుకుంటారు, ఇది కూడా అంతే తీసుకుంటారు, తేడా ఏముండదు, ఒక యాభై రూపాయలు కూడా తేడా ఉండదు. కాకపోతే ఏంటంటే అది డూప్లికేటు. మీరు అంత కష్టపడి క్వాలిటీ అనేది కోల్పోవడం నాకు ఇష్టం లేదు. దయచేసి ఈ స్టిక్కర్ని కానీ నేను చెప్పిన ఈ లెటర్స్ని కానీ జాగ్రత్తగా గమనించండి my dear friends. Okay my dear friends, ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. చూడండి, పూర్ణిమలో సిల్వర్ బీడ్స్ అన్నమాట. ఇవి పూర్ణిమలో రెండు రకాలు ఉన్నాయి. ఒక సిల్వర్ బీడ్స్ అనేది మీరు తీసుకుంటే అది గాలి తగలంగానే నల్లగా అయిపోతాయి. ఇది డూప్లికేట్ అనేది ఒకటి ఉంది. వన్ ఎయిటీ రూపీస్ ప్యాకెట్స్ మాత్రం తీసుకోవద్దు. మీరు తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అంటే త్రీ హండ్రెడ్ పైనే ఉంటుంది. అంటే వాళ్ళు త్రీ హండ్రెడ్ కూడా ఇస్తారు పది ప్యాకెట్లు కలిపి. కాదు మేము ఒకటి రెండు తీసుకోవాలంటే ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెంచి తీసుకుంటారు. అయినప్పటికీ కూడా మీరు ఒక ఖచ్చితంగా మీరు మార్కెట్లో ఎవరి దగ్గర అయినా ఇవి గాలి తగలంగానే నల్లగా అవ్వకూడదు, గ్యారంటీ తీసుకుని మీరు తీసుకోవాలి మెటీరియల్ అనేది. చాలామంది ఏం చేస్తున్నారంటే చైనా మెటీరియల్ తీసుకుంటున్నారు. ఇలాంటి ప్యాకెట్లే డూప్లికేట్ ఉంటాయి. అవి ఏం చేస్తారంటే గాలి తగలంగానే నల్లగా అయిపోతాయి. అది కూడా గమనించండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా దీని గురించి నాలెడ్జ్ అనేది ఉండాలి. లేకపోతే మీరు చాలా అంత మీరు వన్ ఎయిటీ రూపీస్ ప్యాకెట్ తీసుకొచ్చి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి తీసుకొస్తారు. మీరు తీసుకొచ్చి అవి ఓపెన్ చేసి కొంచెం కుట్టేటప్పుడు నల్లబడిపోతాయి. ఆ తర్వాత నష్టపోవడం కన్నా ముందే మీరు మెటీరియల్ షాప్ వారితో ఖచ్చితంగా గ్యారంటీ తీసుకే తీసుకునే ప్యాకెట్ తీసుకోండి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? దాని తర్వాత ఏంటంటే పూర్ణిమలో ఇవి ఉంటాయి గోల్డ్ కలర్. ఈ గోల్డ్ కలర్ ఏంటి మీకు చెప్తున్నాను. ఈ గోల్డ్ కలర్ అనేవి వాటర్ డ్రాప్స్ అన్నమాట. అంటే ఇవి పూసలే. ఏవి ఈ ప్రీసో ప్యాకెట్ ఉంది చూసారా, ఈ ప్రీసో ప్యాకెట్ అనేది సెకండరీ. సెకండరీ అంటే ఏంటి, ఒక ఆరు నెలలు ఉంటాయి ఇవి కలర్ అనేది. కాకపోతే డల్ అవుతాయి, ఇది వాస్తవమే. నేను చెప్పాను కదా ఎస్కే ప్యాకెట్ అనేది చాలా ఫస్ట్ నెంబర్లో వస్తుంది వచ్చింది అని చెప్పి, దాని తర్వాత ఇది వస్తాయి. అయినప్పటికీ కూడా ఏదైనా ఈ ఇది అనేది కొంచెం పర్లేదు, బెటరే. కాకపోతే సిక్స్ మంత్స్ తర్వాత డల్ అవుతాయి. ఆ విషయం అనేది గమనించాలి. ఇది అలా కాదు, ఈ వాటర్ డ్రాప్స్ అనేవి గోల్డ్ గోల్డ్ కలర్ ఉన్నాయి చూసారా, ఇవి అనేవి ఏంటంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవి కలర్ అనేవి పోవు.
చూసారా ఎలా ఉన్నాయి చూసారా ఇవి? ఈ పూసలు ఆ పూసలు ఈ పూసలు ఒకటే, కాకపోతే ఇవి కొంచెం వాటర్ టైప్లో ఉంటాయి, గోల్డ్ కలర్. ఇవి అనేవి లైఫ్ లాంగ్ అనేది కలర్ అనేది పోవు ఇవి, ఎందుకంటే ఆ కలరే అలా ఉంటాయి. దీంట్లో కలర్ ఎక్కించడం అనేది ఉండదు, ఆ గ్లాసే అలాంటిది అనమాట. అందుకని దీనికి కలర్ ఎక్కించడం అనేది ఉండదు. ఈ గ్లాస్ అనేది అలాంటిది కాబట్టి ఇవి హండ్రెడ్ పర్సెంట్ మీకు కలర్ అనేవి పోవు, ఎంత కుట్టినా కూడా అలాగే ఉండిపోతాయి ఇవి. అది కూడా గమనించండి. ఓకే my dear friends, ఇంకో విషయం కూడా చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడే మీకు ఉంది చూసారా. ఇవి వచ్చేటప్పటికి టెన్ పీసెస్ అనేవి వస్తాయి. ఉన్న దాంట్లో కేఎన్ఎస్ అని చెప్పి ఉంటుంది బాక్స్ అనేది. రెడ్లో ఫస్ట్ నెంబర్లో వచ్చేవి కలర్ అనేవి ఆగేవి ఏంటంటే కేఎన్ఎస్, లోటస్, వరద అని వేరే కంపెనీ ఉంటుంది. కోయల్ అని చెప్పి కూడా కొంచెం పర్లేదు, అది కూడా బెటరే. అయినప్పటికీ కూడా నేను చెప్పేది ఏంటంటే లోటస్ అనేది ఎంచుకోండి అయినంత వరకు. ఇవి ఎక్కడ దొరికినా ఎక్కడ కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు. ఇవి టెన్ పీసెస్ అనేవి వన్ ఫార్టీ రూపీస్ అనేవి పడుద్ది. అంటే ఒక ఒక్కొక్క పీస్ వచ్చి పద్నాలుగు రూపాయలు పడుతుంది. ఇది లోటస్ అనేది బొంబాయి కంపెనీ అనమాట. కేఎన్ఎస్ కూడా దానికి సంబంధించిన రిలేటెడ్ కంపెనీ. కాకపోతే ఏంటంటే ఇవి కలర్ అనేవి కొంచెం షేడ్ అవ్వకుండా, ఇవి జాల జాలడించకుండా ఏంటంటే ఒక ఒక కలర్ అనేది ఇంకో కలర్తో మీరు కరెక్ట్గా వాష్ చేస్తే ఈ కలర్ అనేది వేరే దాని మీద ఎక్కేసిద్ది వేరే కంపెనీ అయితే. ఎందుకంటే కొన్ని కొన్ని దాంట్లో నేను చూశాను ఇవి తక్కువలో వచ్చేస్తుంటాయి మార్కెట్లో. అంటే ఒకటి వచ్చేటప్పటికి పదకొండు రూపాయలకి ఇస్తారు వాళ్ళు. అంటే టెన్ పీసెస్ వచ్చేటప్పటికి వాళ్ళు కరెక్ట్గా అంటే హండ్రెడ్ రూపీస్కి కూడా ఇచ్చే బాక్సులు ఉన్నాయి. అవన్నీ ఏంటి కలర్స్ పోతాయి, అవి వద్దు my dear friends. ఇవి కంపెనీ అనేది లోటస్ కానీ కేఎన్ఎస్ కానీ ఎంచుకోండి, కోయల్ కానీ ఎంచుకోండి, పర్లేదు. కాకపోతే ఏంటంటే ఇది వచ్చే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వచ్చేటప్పటికి బాక్స్ వచ్చేటప్పటికి వన్ ఫార్టీ అంటే పద్నాలుగు రూపాయలు పడుతుంది. ఈ పద్నాలుగు రూపాయలు అనేది మీకు స్టాండర్డ్ లోటసే అయినంత వరకు తీసుకోండి. కేఎన్ఎస్ ఉంటే ఇంకా బెటర్, మాట్లాడే పని లేదు. కోయల్ ఉన్నా ఇంకా బెటర్ అనమాట. ఇలా చాలా కంపెనీస్ వచ్చేస్తున్నాయి మార్కెట్లో. అయినప్పటికీ కూడా ఇదే నేను ఎందుకు తీసుకుని సజెస్ట్ సజెస్ట్ చేస్తున్నానంటే ఇవి కలర్ అనేది చాలా వరకు షేడ్ అవ్వకుండా యూజ్ అవుతుంది, చాలా బాగుంటాయి కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్లోకి వెళ్దాం. ఎప్పుడు కూడా గమనించండి, రాజన్ డైనింగ్ వర్క్స్ అని చెప్పి ముంబై అని చెప్పి ఉండిద్ది. ఈ ఈ ఈ కంపెనీకి రిలేటెడ్ ఏదైనా ఉన్నా కూడా ఆ బాక్స్ అనేది తీసుకోండి. చక్కగా ఏంటంటే దీంట్లో కలర్ అనేది
వెళ్ళని ఒక లిక్విడ్ అనేది ఉంటుందన్నమాట. దీంట్లో క్వాలిటీ అనేది ఉంటుంది. ఆ క్వాలిటీ అనేది ఉండడం వల్ల మీకు వేరే కలర్ మీద వేరే కలర్ అనేది, మీరు సపోజ్ బ్లూ కలర్ ఉంది, బ్లూ కలరు ఈ వర్క్ చేసిన ఒక బ్లౌజ్ ఉంటే మీరు వైట్ కలర్ ఒక ఏదైతే వాషింగ్ మిషన్లో వైట్ కలర్ ఏదైనా క్లాత్ వేసారు దీంతో పాటు ఈ కలర్ అనేది ఆ క్లాత్ మీద కొంచెం లైట్గా ఎక్కిద్ది. అలా షేడ్ అవ్వకూడదు అని చెప్పి నేను చెప్పేది ఏంటంటే చీప్ క్వాలిటీలు అనేవి తీసుకోవద్దు దయచేసి. ఇలాంటి ఈ కంపెనీ కానీ కం ఏదైతే దీనికి రిలేటెడ్ కంపెనీ ఏదైనా ఉన్నా కూడా తీసుకోండి. ఓకే my dear friends, నెక్స్ట్లోకి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్, ఈ కంపెనీ అనేది ఫస్ట్లో వచ్చేది చాలా ఎక్సలెంట్గా ఉండేది, కానీ ఇప్పుడు తగ్గిపోయాయి ఇవి. ఏంటంటే మిర్రర్స్ అనేవి త్రిబుల్ ఫైవ్లో వస్తే ఎక్సలెంట్ అనమాట. ఆ మిర్రర్ షేపే బాగుంటుంది. ఇవి చూసారా, ఈ కంపెనీ అనేది వచ్చింది, ఈ కంపెనీ వీటీసీ అని కంపెనీ. ఇది త్రిబుల్ ఫైవ్ అనేది ఫస్ట్లో వచ్చాయి ముంబై నుంచి, కానీ ఇప్పుడు ఆపేశారు. ఈ చమ్కీలో ఒకటి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇవి తగ్గిపోయాయి అన్నమాట మార్కెట్లో. ఇది చూడండి, ప్రాబ్లం ఏంటంటే చాలా వరకు మిర్రర్స్ అనేవి కొన్ని వేస్ట్ అయిపోతాయి, మందంగా ఉంటాయి, కొన్ని ఎక్కువ ఎక్కువ ఉంటాయి, కొన్ని స్టిక్కర్ లాగా ఊడిపోయి ఎలాగ ఎలాగ ఉంటాయి అన్నమాట. ఏది వేరే కంపెనీల్లో అయితే వీటీసీ దాంట్లో అయితే అంటే దీంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ అనేవి వేస్ట్ అవు అయిపోతాయి అన్నమాట. అయినప్పటికీ కూడా మనకి ఏం నష్టం ఏం లేదు. ఇది ఒకటి వచ్చేటప్పటికి ఫార్టీ ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుంది ఒక ప్యా ఇది వచ్చేటప్పటికి, ఈ ఒక ప్యాకెట్ వచ్చేటప్పటికి ఇక్కడ కనిపిస్తుంది చూసారు రేట్ కూడా మీకు ఫార్టీ రూపీస్ ఉండిద్ది. అంటే హోల్సేల్లో కొన్ని ఎక్కువ తీసుకుంటే ఫార్టీ రూపీస్, మీరు ఒకటి రెండు తీసుకుంటే యాభై రూపాయలకి ఇస్తారు వాళ్ళు. అయినప్పటికీ కూడా ఈ త్రిబుల్ ఫైవ్ అవి సేమ్ రేటే ఉంటాయి. కాకపోతే త్రిబుల్ ఫైవ్ అనేది ఫస్ట్ నంబర్ కంపెనీ అనమాట. ఇది మీకు ఒక పది రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవచ్చు. త్రిబుల్ ఫైవ్ అనేది ఎందుకు తీసుకోమంటున్నా అంటే ఆ క్వాలిటీ అనేది అలా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. ఇది చూడండి, డెబ్బై రూపాయలు పడింది చమ్కీ ప్యాకెట్ చూసారా. ఈ హోల్సేల్ రేట్లు అనేవి మీకు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎక్కడ అవగాహన అనేది కరెక్ట్గా ఉండాలని చెప్పి చెప్తున్నాను. రెండో చూడండి, కొంచెం బెటర్ కంపెనీ అనేది వచ్చింది. ఏం కంపెనీ? త్రిబుల్ సెవెన్ అనేది వచ్చింది కంపెనీ. ఇది కూడా పర్లేదు. దేని మీద? ఈ కంపెనీ మీద పర్లేదు. ఈ వీటీసీ కంపెనీ ఉంది కదా, ఇది స్టిక్కర్ లాగా వచ్చేసి కొన్ని వేస్ట్ అవుతాయి అన్నాను కదా, దాని మీద ఇది చాలా బెటర్ అనమాట. చూసారా ఎక్కడ విడివిడిగా ఉన్నాయి, ఇక్కడే కనిపిస్తున్నాయి చూసారా ఆ క్వాలిటీ అనేది. అంటే ఇది బెటర్, త్రిబుల్ సెవెన్ అనేది బెటర్. అయినంత వరకు త్రిబుల్ సెవెన్ అనేది తీసుకోండి మిర్రర్స్లో కానీ ఏదైనా కానీ. కానీ చమ్కీల్లో మాత్రం ఏదైనా ఫస్ట్ ఇదే వచ్చింది, దాని తర్వాతే త్రిబుల్ సెవెన్ అనమాట. ఇది వీటీసీ ఎందుకు తీసుకున్నానంటే మీకు చెప్దాం అసలు ఆ క్వాలిటీ యొక్క మెయింటైన్ మెయింటెనెన్స్ ఎలా ఉండిద్దో అనేది మీకు చెప్దామని చెప్పి చూపించే చూపిస్తున్నాను. ఇప్పుడు త్రిబుల్ సెవెన్ అనేది మీరు అయినంత వరకు తీసుకోండి. ఇవి ఇక్కడే కనిపిస్తాయి మీకు ఆ క్వాలిటీ అనేది. చూడండి ఎంత విడివిడిగా చక్కగా ఆ షేపులు కూడా నీట్గా ఎక్కడ వేస్ట్ అయ్యే కనిపించవు. ఈ అలాగే మీరు ఈ వీటీసీలో చూస్తే ఇక్కడే కనిపిస్తుంటాయి చూడండి, ఇక్కడే స్టిక్కర్ లాగా స్టిక్కర్ లాగా ఊడిపోయినట్లుగా. ఇది చూసారా ఎంత వేస్ట్గా కనిపిస్తున్నాయి చూసారా. ఇక్కడే ఇక్కడే మీకు కనిపిస్తాయి స్టిక్కర్ లాగా కొన్ని చూడండి, ఇక్కడ కట్ అయిపోయి కొన్ని వేస్ట్ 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 అన్నీ ఇక్కడే కనిపిస్తాయి మీకు ఎక్కువగా ఈ వీటీసీ కంపెనీల్లో. నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఖచ్చితంగా ఇక్కడ చూడండి, మీరు ఎక్కడ చూసినా కూడా మీకు వేస్ట్ అనేది కనిపించదు. చూసారా ఇక్కడ ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా వేస్ట్ అనేది కనిపించిందా? కనిపించదు. ఇది ఎందుకు త్రిబుల్ సెవెన్ అనేది బెస్ట్ కంపెనీ గమనించండి. త్రిబుల్ ఫైవ్ ఉంటే ఎక్సలెంట్, మాట్లాడే పని లేదు, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం.
చూడండి, ఇవి ఎక్కువ వరకు కలర్స్ పోతున్నాయని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఇలా అని పెట్టి ఇలా అంటే మీకు ఇలా అనగానే కలర్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ అనేది కలర్ చూసారా ఎలా వస్తుందో. ఇది ఇది ఇక్కడ కలర్ అనేది మీకు నీట్గా చూపిస్తాను ఇంకా దగ్గరగా. ఇక్కడ ఒక షేడ్ అనేది కలర్ కనిపిస్తుంది మీకు ఇక్కడ. ఆ కలర్ అనేది ఎందుకు వస్తుందంటే ఒకసారి దగ్గర చూపిస్తాను, మీకు అర్థమైద్ది. ఇక్కడ లైట్గా తగిలింది కలర్ అనేది. మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది షేడ్ అనేది తీసిన తర్వాత ఇక్కడ అనేది ఈ కలర్ అనేది తగులుతుంది చూసారా. ఈ కలర్ అనేది తగిలిందంటే అవి డూప్లికేట్ కింద వస్తాయి అన్నమాట. అవి కలర్ అనేవి కంపల్సరీ డల్ అవుతాయి. ఆ విషయం అనేది గమనించండి. చూడండి, నేను మెటీరియల్ తెప్పించాను, తెప్పించినా నాకు చైనా మెటీరియల్ వచ్చింది. ఎందుకు వచ్చింది కారణం ఇక్కడ చూడండి, ఇక్కడ తగలంగానే ఇక్కడ కలర్ అంతా తగిలేస్తుంది బాగా. ఇది గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఈ మంచి కంపెనీ అనేవి మార్కెట్లో ఇవి లేవు ఎక్కువ వరకు, చైనా మెటీరియలే ఎక్కువ ఉంది. దయచేసి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఇలా అనేది ఒకసారి ఇలా అనండి. అనంగానే మీకు ఈ కలర్ అంతా తగిలింది అనుకోండి, ఈ డూప్లికేట్ అనేది గమనించేయండి. ఒకవేళ మీకు ఇలా అనంగానే అసలు కలర్ అనేది లైట్గా తగిలింది అనుకోండి, లైట్గా, అది డూప్లికేట్ కాదు, అది కూడా గమనించండి. ఇవి కంపల్సరీగా డల్ అవుతాయి. ఇవాళ కాకపోతే మూడు నెలల తర్వాత అయినా కస్టమర్ దగ్గర వెళ్ళిన తర్వాత కూడా ఇవి డల్ అనేవి అవుతాయి. ఈ డూప్లికేట్ ఒరిజినల్ అనేది గుర్తుపట్టాలి. నా దగ్గర ఒరిజినల్ అనేది నా షాప్లో ఉన్నాయి. నేను అవి మీ దగ్గర కంపేర్ అనేది ఈసారి నెక్స్ట్ వీడియోలో చేస్తాను కంపల్సరీగా. అవి ఎందుకు కలర్ ఇక్కడ చూడండి, ఇక్కడే కలర్ చూసారా తగిలేసింది. ఇక్కడ కలర్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ నా చేతికి తగిలింది చూసారా కలరు. ఆ కలర్ అనేది డూప్లికేట్ అనమాట గమనించడానికి. అవి అనేవి ఉంటాయి. ఇవి చూడండి, ఇవి పది సంవత్సరాలైనా ఈ పది సంవత్సరాలైనా మీకు కలర్ అనేది పోదు. ఎందుకు పోదు? ఇది మిషన్తో స్ప్రే కొడతారు. స్ప్రే కొట్టేసి అలా అలా అని స్ప్రే కొట్టి గాల్లో ఎండబెడతారు అన్నమాట. అది అలా కాదు, ఒక ఒక కలర్ ఒక ఇది ఉండిద్ది, ఒక కలర్ ఒక గిన్నె ఉండిద్ది, ఆ కలర్లో ఇలా ముంచేస్తారు. అవి ఏది ఇవి అయితే చైనా ఇవి అయితే ఇవి అయితే కలర్స్లో అలా దాంట్లో ముంచేస్తారు, ముంచి ఇలా తీసేస్తారు. తీయంగానే మాకు చేతికే తగిలిస్తూ ఉంటుంది కలర్ అనేది. ఇవి అనేవి ఎంత చేసుకున్నా మీరు ఇలా చేసుకున్నా అలా చేసుకున్నా మీ కలర్ అనేది తగలదు. ఎందుకు తగలదంటే ఇది మిషన్తో స్ప్రే చేస్తారు కాబట్టి. ఇవి వైట్ అనేవి చైనా వైట్లో అనేవి చైనా ఉండవు, నైంటీ పర్సెంట్ ముంబైయే ఉంటాయి, లేకపోతే చెన్నై ఉంటాయి, లేకపోతే కలకత్తా ఉంటాయి. ఇవి అనేవి కలర్ అనేవి పది సంవత్సరాలైనా అలాగే ఉంటాయి అన్నమాట. దీని వివరణ కూడా మీకు చెప్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. చూడండి my dear friends, ఇవి యాభై గ్రాములు జర్దోసి అనమాట. ఎవరైతే వర్కులు ఇంట్లో చేసేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాభై యాభై గ్రాములు తెప్పించుకోండి. అంటే ఇది డెబ్బై రూపాయలు పడుతుంది. అంటే ఒక్క కేజీ అనేది పద్నాలుగు వందలు ఉందనుకోండి, వంద గ్రాములు వచ్చి ఎంత, వన్ ఫార్టీ. వన్ ఫార్టీ అంటే సగం చేస్తే డెబ్బై రూపాయలు. డెబ్బై రూపాయలు అంటే ఎంత ఎక్కువ వచ్చింది తెలుసా? ఇది మీరు వర్క్ నేర్చుకునే వరకు సరిపోతుంది యాభై గ్రాములు అనేది ఖచ్చితంగా. ఓకేనా? ఈ యాభై గ్రాములు అనేవి తెప్పించుకోండి. ఈ బీట్స్ కూడా సన్న బీట్స్ కూడా చూడండి, ఇవి కూడా యాభై గ్రాములే తెప్పించుకోండి. ఏదైతే ఈ నక్షి ఉంది చూసారా, ఇవి కూడా యాభై గ్రాములే చమ్కీలు. ఇలా మీరు మెటీరియల్ అనేది తక్కువ అనేది తెచ్చుకోండి, మీకు చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇవి మీకు వర్క్ నేర్చుకునే వరకు ఇలా ఈ ప్యాకెట్లు తెప్పించుకోవడం వల్ల మీకు లాభం ఉంటుంది. ఈ జరీలు ఏదైతే ఉన్నాయో రెండే తెప్పించుకోండి చాలు. మీకు వర్క్ నేర్చుకున్న తర్వాత మీరు ఫామ్లోకి వచ్చేసిన తర్వాత మీరు ఎంతైనా హోల్సేల్లో కొనొచ్చు. ఈ ఇది అనేది నేను ఈ అవగాహన అనేది మీకు తెలియపరచాలని చెప్పి వీడియో చేస్తున్నాను my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి సబ్జెక్ట్తో. ఓకే my dear friends, ఇక సెలవు.
ఎక్కడా కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్సు తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది, తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.